Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకి ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకైతే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? ఇవాళ వీడియో ఏంటంటే ఆల్రెడీ మీరు తమ్నైల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా, థౌజండ్ రూపీస్కి బిలో వచ్చిన డిజైన్స్ అనమాట. అంటే థౌజండ్ రూపీస్ కంటే తక్కువలో వేసుకోవచ్చు, లాస్ట్ థౌజండ్, అంతకంటే ఎక్కువైతే కాదు. ప్రస్తుతం ఈ వీడియోలో చూపిస్తున్న డిజైన్స్ మాత్రమే. అంటే కొంతమంది ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు మనము ఫైవ్ హండ్రెడ్లో వచ్చిన డిజైన్స్ అని చెప్పేసి ఒక వీడియో చేస్తామనుకోండి, కంప్యూటర్ వర్క్లో ఏ డిజైన్ వేసినా ఫైవ్ హండ్రెడ్కే ఉంటుందేమో, వీళ్ళు నా దగ్గర ఎక్కువ తీసుకుంటున్నారేమో అని చెప్పేసి కొంతమందికి ఒక అపోహ వచ్చేసింది అనమాట. నేను అలా ఫేస్ చేశాను వాళ్ళని కూడా, అలాంటి వాళ్ళని, అందుకే చెప్తున్నాను. ఈ వీడియోలో చూపిస్తున్న ఈ డిజైన్స్ థౌజండ్ రూపీస్ కంటే తక్కువలో వేయొచ్చు. ఓకేనా? అంతకంటే ఎక్కువైతే వే వేసేదైతే అవసరం లేదు. థౌజండ్ అయితే లాస్ట్ అండి. ఓన్లీ ఈ వీడియోలో చూపిస్తున్న డిజైన్స్ మాత్రమే చెప్తున్నాను, అది నేను వేస్తున్నాను. లేదంటే నాలాగా వర్క్ చేసే వాళ్ళు వాళ్ళు ఏం ప్రైసెస్ తీసుకుంటారో తెలియదు కదా, ఎందుకంటే వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాతావరణాన్ని బట్టి వాళ్ళు ఒక హండ్రెడ్ ఎక్కువ తక్కువ. ఇప్పుడు నేను ఇంట్లో వర్క్ చేసుకుంటాను, నాకు షాప్ రెంట్ అయితే కట్టేది ఉండదు. ఇప్పుడు షాప్ అనుకోండి, వాళ్ళు షాప్ రెంట్ కట్టాల్సి వస్తుంది కాబట్టి వాళ్ళు ఇంకొక ఫిఫ్టీ హండ్రెడ్ తక్కువ తీసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది, లేదంటే ఎక్కువ తీసుకునే ఛాన్స్ కూడా ఉంటుంది. అంటే కొత్తగా వర్క్ చేసే వాళ్ళైతే మాకు కస్టమర్ బేస్ పెరగాలి అని చెప్పేసి తక్కువ తీసుకుంటారు. లేదు ఆల్రెడీ మనకు ఒక కస్టమర్ బేస్ అనేది ఆల్రెడీ ఒక స్టిక్ ఆన్ అయ్యింది అనుకుంటే వాళ్ళు డిజైన్కి ఎంత తీసుకోవాలి అంత అనేది కంపల్సరీ తీసుకుంటారు. ఇది ప్రతి ఒక్క పర్సన్ని బట్టి డివైడ్ అయ్యి అయితే ఉంటుందండి. ప్రతి ఒక్కరు ఇలానే ప్రైసెస్ తీసుకోవాలని అయితే లేదు. కాకపోతే ఈ డిజైన్స్ మాత్రం థౌజండ్ లోపల తీసుకోవచ్చు. కానీ ఇది ఒక డిజైన్ అయితే బాగుందండి. నేను త్రీ ఇయర్స్ నుంచి అంటే వర్క్ చేస్తున్నా కదా, త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నా కదా. అయితే నేను చాలా రోజుల నుంచి డిజైన్ చూస్తున్నాను, కాకపోతే నాకు ఆ డిజైన్ నచ్చుతలేదు, వద్దు అని చెప్పేసి కస్టమర్కి ఎవరికి చూపించట్లేదు. కానీ ఈ కస్టమర్ ఏంటంటే నాకు అదే డిజైన్ కావాలి అని చెప్పేసి అడిగారు. కాబట్టి అదే డిజైన్ వేసాను. వేసిన తర్వాత నేను ఆ డిజైన్ గురించి శారీ తెచ్చుకొని వేసుకోవాలి అన్నంత నచ్చేసింది నాకైతే. మీకు ఆ డిజైన్ క్లియర్గా చూపిస్తాను చూడండి. శారీ అయితే ఇది వచ్చేసింది, వైలెట్ వచ్చింది ఇక్కడ, ఇక్కడ డార్క్ మెహందీ గ్రీన్, ఇది వైలెట్ అండ్ బ్లూ మిక్స్లో ఉందండి శారీ. మీకు చూడండి దగ్గర నుంచి చూపిస్తాను. బ్లూ ఇంకా వైలెట్ టూ కలర్స్ కాంబినేషన్లో ఉంది. ఇక్కడ మాత్రం మెహందీ గ్రీన్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. మధ్యలో ఇక్కడ ఏంటంటే మనకు సిల్వర్ అలాగే గోల్డ్ ఈ కాంబినేషన్ అయితే ఈ శారీ వచ్చేసింది. ఈ శారీకి అయితే వీళ్ళు శారీలో వచ్చిన బ్లౌజ్ మీదనే వర్క్ అయితే చేయమని చెప్పేసి అడిగారు.
చూడండి, ఆ డిజైన్ అయితే ఇలా వచ్చేసి చూడండి. నాకు ఈ డిజైన్లో ఫ్లవర్ నచ్చలేదనమాట ఇంతకు ముందు. అంటే డిజైన్ వేయకముందు ఈ ఫ్లవర్ ఏంటబ్బా ఇలా ఉంది అని అనుకున్నాను. కానీ వేసిన తర్వాత అసలు అన్నిటికంటే ఈ ఫ్లవర్ చాలా బాగుంది. ఫ్లవర్ ఎంబోజింగ్గా వచ్చేసి దానికి చుట్టూ అవుట్లైన్ రావడం వల్ల మనకి ఈ ఫ్లవర్కి ఒక లుక్ అయితే వచ్చేసింది. కలర్స్ అయితే కొంచెం ఇంకో కలర్ అయితే తీసుకోవచ్చు, బట్ వీళ్ళ శారీలో కలర్స్ ఎక్కువగా లేవు కాబట్టి సిల్వర్ అండ్ కాపర్లో లైట్ కలర్, ఇది కాపర్ కూడా కాదు, కాపర్లో లైట్ కలర్ అనమాట ఇది. ఆ గోల్డ్ రెండు జరీ తీసుకున్నాను, ఒకటి శారీ కలర్ తీసుకుని అయితే వర్క్ చేశాను. డిజైన్ అయితే ఆసమ్ వచ్చేసింది. అయితే ఇంకొక విషయం, ఒక పాయింట్ అయితే ఇంపార్టెంట్ పాయింట్ అయితే చెప్తాను. ఇప్పుడు మనం కస్టమర్స్కి బూటీస్ వేస్తాం కదా, వాళ్ళ పర్సనాలిటీని బట్టి బూటీస్ అయితే వేయండి. ప్రతి ఒక్క డిజైన్కి డిఫరెంట్ డిఫరెంట్ బూటీస్ వేస్తూ ఉంటే కస్టమర్స్కి అందరికీ నచ్చుతుందన్నమాట. ప్రతి ఒక్క బ్లౌజ్కి ఒకటే రకం బూటీస్ వేసామా అక్కడ ఇచ్చేసామా అన్నట్టుగా ఉండొద్దు. ఇప్పుడు మీరు నా వీడియోస్ అన్నీ చెక్ చేయండి. మీరు కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ ఒక్కసారి చెక్ చేయండి. నేను అంటే ఒక కస్టమర్ నాకు ఇదే కావాలంటే అదే వేస్తాను, కానీ ప్రతి డిజైన్కి బూటీస్ అనేది డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఈ కస్టమర్ ఏంటంటే కొంచెం సన్నగా ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏంటంటే పెద్ద బూటీస్ వేస్తే ఆ లుక్ అయితే ఉండదండి. కాబట్టి నేను చూడండి ఎంత సింపుల్ బూటీస్ అయితే తీసుకున్నాను. ఈ డిజైన్కి సెట్ అవ్వాలి, అలాగే మనకి ఇక్కడ ఫుల్గా కనిపించాలి, కస్టమర్కి కూడా సెట్ అవ్వాలి. కస్టమర్ పర్సనాలిటీని బట్టి బూటీ సెలెక్ట్ చేసుకోవాలి అనేది కూడా నేను నా ఎక్స్పీరియన్స్లో తెలుసుకున్న విషయం మీతో అయితే ఇలా షేర్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఈ tip అయితే యూస్ చేయండి. ప్రతి ఒక్క డిజైన్కి డిఫరెంట్ బూటీస్ వేయండి, అలాగే కస్టమర్ని బట్టి బూటీస్ అనేది చేంజ్ చేస్తూ ఉండండి. ఎందుకంటే కస్టమర్ కొంచెం హెవీ పర్సనాలిటీ ఉన్నారనుకోండి, కొంచెం పెద్ద బూటీస్ వేసినా బాగుంటుంది. ఉన్న వాళ్ళకైతే కొంచెం స్మాల్ బూటీస్ వేస్తే బాగుంటుంది అనమాట. చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది. ఫినిషింగ్ అయితే కళ్ళు మూసుకొని అయితే డిజైన్ అయితే వేయొచ్చండి. హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ అయితే ఇస్తున్నాను. ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది, ఎక్సలెంట్గా వచ్చేసింది. హ్యాండ్స్ వచ్చేస్తే మాత్రం మెయిన్ ఈ డిజైన్లో హ్యాండ్స్కి పడిపోవాలండి. నేను ఈ డిజైన్లో వచ్చిన హ్యాండ్కి వచ్చింది కదా ఆ పికాక్ బూటీ అనేది నేను చిన్న మిషన్లో వేసాను, బట్ బార్డర్ అనేది వేరేది చూపిస్తాను మీకు. చూడండి, బాగుంది కదా, ఇలా వచ్చేసింది. ఈ పికాక్ అనేది నేను వేరే డిజైన్లో ఉండే నాకు, అయితే బార్డర్ ఇది రాలేదు, వేరే బార్డర్ వచ్చింది. ఆ బార్డర్కి ఈ పికాక్ వచ్చింది అనమాట. ఆ డిజైన్ నేను ఉషా ఫోర్ ఫిఫ్టీలో వేసాను, కానీ ఇక్కడ మనకు పెద్ద మిషన్కి వచ్చిన తర్వాత ఇది ఫస్ట్ టైం వేస్తున్నాను. వీళ్ళ గురించే ఈ డిజైన్ తీసుకొని మరీ వేయాల్సి వచ్చింది. చూడండి, ఫినిషింగ్ అయితే ఎక్సలెంట్ వచ్చేసింది.
బార్డర్ కూడా చాలా నీట్గా ఉంది. ఆకు కానీ ఫ్లవర్స్ కానీ ఎక్కడ మనకి ఏ ప్రాబ్లం అయితే లేదు. ఓకేనా? మీకు టూ హ్యాండ్స్ అయితే ఒకసారి చూపిస్తాను చూడండి. పీకాక్స్ ఎప్పుడైనా సరే ఇంకొక పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి, ఫేసెస్ రెండు ఆపోజిట్లో ఉండాలి. ఈ దీని ఫేస్ దీని ఫేస్ చూడండి. మీరు వీడియో స్కిప్ చేస్తే డిజైన్స్ గురించి ఒక క్లారిటీ అనేది అర్థం కాదు, అందుకే చెప్తున్నాను. పికాక్ ఫేస్ అనేది దీని ఫేస్ దీని ఫేస్ అనేది ఆపోజిట్లో ఉంటేనే మనకు రెండు పికాక్స్ ఇటు ఫ్రంట్ కన్నా వస్తాయి, లేదంటే బ్యాక్ అన్నా వెళ్ళిపోతాయి. అది స్టిచ్చింగ్ చేసే వాళ్ళకు కూడా ఒక ఐడియా వస్తుంది అనమాట. ఇలా వేస్తేనే మనకు అలా క్లారిటీగా కుట్టడానికి అయితే వస్తుంది. ఓకేనా? ఈ డిజైన్ మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు కంపల్సరీ కామెంట్స్లో అయితే చెప్పండి. ఇది ఇంకొక శారీ అండి. ఈ శారీ మనకు గ్రీన్ అండ్ వైలెట్ మిక్స్లో వచ్చేసింది. అసలు ఈ మధ్య శారీస్ ఎలా వస్తున్నాయంటే కలర్ కాంబినేషన్స్ థ్రెడ్స్ తేవడానికైతే ఫుల్ హెడేక్ అయితే అయిపోతుందండి. చూడండి, ఇప్పుడు మనకు దీంట్లో గ్రీన్ వెయ్యాలా వైలెట్ వెయ్యాలా అనేది ఫుల్ టెన్షన్ అనమాట మనకు. కానీ బ్లౌజ్ వల్ల గ్రీన్ ఇచ్చారు, గ్రీన్ పైన ఇక్కడ గోల్డ్ ఉంది, లైట్గా గోల్డ్ వచ్చింది చూడండి. ఇది కడి బోర్డర్ లాగా వచ్చింది కదా, ఆ గోల్డ్ ఎక్కడి నుంచి కనిపిస్తుంది చెప్పండి? కానీ గోల్డ్ వేయాలి. ఇదే మనకు ఒక టెస్ట్ అనమాట. మనకు ఎంత మంచి ఫినిషింగ్ ఇవ్వాలి, ఆ లుక్ ఎలా తేవాలి అనేది ప్రతి ఒక్క బ్లౌజ్కి మనకు టెస్ట్ అనే చెప్పొచ్చు, ఒక ఎగ్జామ్ అనమాట. ప్రతి ఒక్క నేనైతే అనుకుంటాను ఒక వర్క్ మిషన్ పైన పెట్టి తీసామంటే ఒక ఎగ్జామ్ పాస్ అయినట్టు, ఒక స్లిప్ టెస్ట్ పాస్ అయినట్టే అని చెప్పేసి నేనైతే అనుకుంటాను అనమాట. చూడండి, ఈ శారీ చాలా బాగా వచ్చేసింది. సారీ, శారీ చాలా బాగుంది. ఆ శారీకి అయితే వాళ్ళు అంటే శారీలో ఏం ప్యాటర్న్స్ అయితే లేవు కదా, అంటే ఫ్లవర్స్ కానీ లీవ్స్ కానీ అట్లా ఏం లేదు కాబట్టి కస్టమర్ అయితే చూడండి ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. ఈ డిజైన్ కూడా నేను ఫస్ట్ టైం వేస్తున్నాను, ఇప్పటివరకు అయితే వేయలేదు. చూడండి, గ్రీన్ పైన గోల్డ్ ఎలా కనిపించే విధంగా వేసాను నేను. శారీ కలర్ వైలెట్ ఇచ్చాను, అలాగే గోల్డ్ ఇచ్చాను. డిజైన్ ఫినిషింగ్ అయితే చాలా బాగుంది చూడండి. మీకు ఎంత దగ్గర నుంచి చూపిస్తున్నాను, ఫుల్ ఎంబోజింగ్గా ఉంది ఫ్లవర్ అయితే. ఫ్లవర్ కాదు, చిన్న లోటస్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ కింద ఎలిఫెంట్స్ వచ్చేస్తాయి చూడండి. ఇంకా వీటికైతే కుందన్స్ అయితే పెట్టలేదు, వీళ్ళు కుందన్స్ అయితే వద్దని చెప్పారు, అందుకే నేను కుందన్స్ అనేది పెట్టలేదు. చూడండి ఫ్రంట్ పార్ట్, ఇలా ఫ్రంట్ పార్ట్ అయితే వచ్చేస్తుంది. ఫ్రంట్ కూడా ఎలిఫెంట్ అయితే ఇక్కడ ఇచ్చారండి. మనకు కొంగు వేసుకుంటే అయితే కవర్ అయిపోతుంది, అసలు అక్కడ ఇవ్వకుంటే బాగుంటుంది, ఇటు సైడ్కి ఇస్తే బాగుంటుండే, కానీ మనం ఏం చేయలేము. దాంట్లో డిజైన్ ఎలా ఉంది అలానే వేయడానికి అయితే వస్తుంది. హ్యాండ్స్ మాత్రం బాగున్నాయి చూడండి. హ్యాండ్స్కి కూడా సింగిల్ ఒక పికాక్. అయితే వీళ్ళు హ్యాండ్స్ కూడా షార్ట్ హ్యాండ్స్ కావాలి అని చెప్పేసి అడిగారు. వాళ్ళు పిక్ చూసి మాకు ఈ లెంత్ ఉంటుంది కదా, ఈ లెంత్ అనేది ఇంతే కావాలి, మాకు పెద్దగా రావద్దు అని వాళ్ళ సైజ్ బ్లౌజ్ ఇచ్చి మాకు వన్ ఇంచ్ ఎక్కువ వచ్చినా మేమైతే తీసుకోమని చెప్పేసి అన్నారనమాట. అలాంటప్పుడు చాలా కండిషన్ లాగా పెట్టినప్పుడు మాత్రం మనం కరెక్ట్ వర్క్ అయితే చేయాల్సి వస్తుంది కదా. చూడండి డిజైన్ అయితే చాలా బాగుంది.
అంటే ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా వచ్చింది, చాలా నీట్గా వచ్చేసింది. నేను అందుకే చెప్తున్నాను, ఈ వీడియోలో చూపిస్తున్న డిజైన్స్ మాత్రం మీరు కళ్ళు మూసుకొని కస్టమర్స్కి అయితే మీరు ఒప్పుకోండి వేసేది ఉంటే. లేదు మీరు వర్క్ చేయించుకోవాలనుకుంటే ఈ నాలుగిట్లో ఏ డిజైన్ అయినా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. టూ హ్యాండ్స్ అయితే మీరు ఇక్కడ గమనించండి, ఇవి కూడా ఎలిఫెంట్స్ వేసాను కదా, చూడండి దూరం నుంచి చూపిస్తున్నా. ఎలిఫెంట్ అనేది దీని ఫేస్ దీని ఫేస్ చూసుకోండి ఒకసారి, రెండు ఆపోజిట్ డైరెక్షన్లో ఫేసెస్ అయితే ఉన్నాయి. ఇలా కొత్తగా వర్క్ చేసే వాళ్ళకి ఐడియా లేదు కాబట్టి చెప్తున్నాను నేను, ఎందుకంటే ఇది కూడా చిన్న మిషన్లో ఒక్కసారి అయితే ప్రాబ్లం ఫేస్ చేశాను నేను. పికాక్ అనేది ఒకటి ఫేస్ అటు ఇచ్చాను, ఒక ఫేస్ అనేది ఇటు ఇచ్చాను, నాకు కరెక్ట్గా ఇవ్వలేదన్నమాట. అందుకే చెప్తున్నాను మరి మరి ఫేసెస్ అనేటివి కరెక్ట్గా ఇవ్వాలి. ఇలా ఎలిఫెంట్స్ కానీ పికాక్స్ కానీ, లేదు అంటే డీర్స్ ఉంటాయి కదా అవి కానీ, అలాంటివి వేసినప్పుడు మాత్రం ఫేసెస్ అనేది చూసుకోవాలి, వర్క్ చూసుకుంటూ వేయాల్సి వస్తుంది. ఈ శారీ చూడండి, ఈ శారీ కూడా మనకు గోల్డ్ అండ్ ఆనియన్ పింక్ కాంబినేషన్లో వచ్చేసింది. దీంట్లో కూడా పికాక్స్ అయితే వచ్చేసాయి. అయితే ఇక్కడ బార్డర్లో ఉన్న ఈ కలర్ క్లాత్ తీసుకున్నారు కస్టమర్ అయితే, తెచ్చి వర్క్ చేయమని చెప్పేసి అన్నారు. దీంట్లో కూడా మనము కలర్స్ అనేది హైలైట్ అయితే అవ్వదు, కానీ వేసుకున్న తర్వాత శారీ బ్లౌజ్ వేసుకుంటాం కదా అప్పుడు లుక్ వస్తుంది. మనం నార్మల్గా ఇలా వర్క్ చూస్తే అయితే లుక్ కనిపించదు, ఎందుకంటే కలర్ కాంబినేషన్ ఆ విధంగా ఉంది. కానీ మనం వేసిన డిజైన్ అయితే కనిపిస్తుందండి. చూసేయండి, ఈ మధ్య మనం చాలా వేసాం చూడండి పీకాక్ డిజైన్. అసలు ఆనియన్ పింక్ ఈ దీనిపైన కనిపించనే కనిపిస్తలేదు లైట్గా అయితే, కానీ మనం వేసిన వర్క్ నీట్ ఫినిషింగ్ అనేది చాలా క్లారిటీగా కనిపిస్తుంది. మీకు చూడండి దూరం నుంచి చూపిస్తున్న ఆనియన్ పింక్ కనిపిస్తుంది, గోల్డ్ కూడా కనిపిస్తుంది. నార్మల్గా అయితే మెరూన్ పైన గోల్డ్ అయితే కనిపిస్తుంది, కానీ ఆనియన్ పింక్ అనేది కనిపించడం అంత ఇది కదా. దీన్ని కూడా కుందన్స్ అయితే పెట్టలేదు. ఇవి టూ హ్యాండ్స్ అయితే ఇలా వేసాను. బ్యాక్ పార్ట్ అయితే చూడండి ఇలా వచ్చింది. డిజైన్ అయితే ఫినిషింగ్ బాగుందండి ఇది కూడా. నేను అందుకే పదే పదే ఈ డిజైన్ అయితే నా వీడియోస్లలో షార్ట్స్లలో మీరు గమనించండి. పికాక్ ఎంత నీట్గా వచ్చేసింది, ముద్దుగా ఉంటాయండి ఈ పికాక్స్ అనేటివి. నాకు చాలా బాగా నచ్చుతుంది పర్సనల్గా. కానీ అసలు స్టిచెస్లో కూడా ఏం ప్రాబ్లం అయితే ఉండదన్నమాట మనకు. ఫ్రంట్ పార్ట్ ఇది చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్లో అయితే పికాక్ అయితే ఏమీ రాలేదు, హ్యాండ్స్కి వచ్చేసింది, అలాగే బ్యాక్ నెక్ అయితే వచ్చేసింది. అయితే ఇవి మూడు డిజైన్స్ అనేది మనకు J C creations ma'am designs. But ఇదొక్క డిజైన్ అయితే ఎలిఫెంట్ ఇదైతే చూస్తా అండి, డిజైన్ నెంబర్ ఏంటి అనేది. అది చాలా రోజులు అయింది తీసుకొని, కాకపోతే వర్క్ అనేది చెయ్యలేదు. ఈ శారీ ఇంకొక శారీని లాస్ట్ ఫైనల్ శారీ. ఈ శారీ కూడా చూడండి, మీకు ఈ శారీలో కూడా కలర్స్ అనేది ఎలా కాంబినేషన్ చేయాలో చెప్పండి. ఇలాంటి శారీస్ వస్తే మాత్రం కలర్స్ సెట్ చేయడం చాలా రిస్క్, అసలు అంటే రిస్క్ అండి అది. చూడండి ఇది క్రష్ శారీ లాగా ఉందన్నమాట. శారీనే ఇలా వచ్చేసిందంటే పట్టుదే, కాకపోతే క్రష్ లాగా వచ్చేసింది శారీ మొత్తం. ఇది ఆరెంజ్ వచ్చింది. ఆరెంజ్ అంటే కూడా మనకు మస్టర్డ్ ఎల్లో ఉంటుంది కదా, అది వచ్చేసి మొత్తం గోల్డ్ వచ్చేసింది అనమాట. దీనికి కూడా కలర్ కాంబినేషన్ సెట్ చేయడానికైతే నాకు టైం పట్టేసింది. ఎలా అంటే మనకు ఈ ఈ కలర్ కలుస్తుంది, ఈ కలర్ కలుస్తుంది అనేసి అనిపిస్తుంది. వేసిన దాకా కొంచెం ఏదైనా ఒక చిన్న ఫ్లవరు కానీ ఏదైనా చిన్నది వేస్తేనే మనకు క్లియర్గా అర్థమైపోతుంది. అయితే దీనికైతే మీరు చూడండి, శారీలో మొత్తం ఇలా మ్యాంగోస్ వచ్చాయి. సారీ, మ్యాంగోస్ రాలేదు, ఇక్కడ వచ్చాయి. బార్డర్లో మొత్తం ఇలా మ్యాంగోస్ వచ్చేసాయి. కాబట్టి వాళ్ళు మ్యాంగోస్ డిజైన్ కావాలి, మాకు తక్కువ ప్రైస్లో కావాలని చెప్పేసి ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. డిజైన్ సింపుల్గా చెప్పాను కదా, షార్ట్ హ్యాండ్స్ కావాలి అని చెప్పేసి షార్ట్ హ్యాండ్లోనే వేయించుకున్నారు ఇలా. అయితే ఈ డిజైన్ ఒకసారి గమనించండి. ఈ బార్డరు, ఈ ఫ్లవరు ఈ డిజైన్లోదే. ఈ మ్యాంగోస్ అనేటివి మనకు వేరే డిజైన్ నుంచి తీసుకొని వేశాను. అలాగే ఇక్కడ ఒక్క ఫ్లవర్ ఇచ్చాను చూడండి, మీకు క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ ఒక ఫ్లవర్ ఇచ్చాను కదా, ఈ ఫ్లవర్ అనేది నేను వేరే డిజైన్ నుంచి తీసుకొని వేశాను. అంటే టోటల్గా బార్డర్ ఒక డిజైను, ఈ మామిడి పిందెలు ఒక డిజైను, ఈ పైన వచ్చిన ఒక ఫ్లవర్ అనేది వేరే డిజైన్. మూడిట్లకెళ్ళి తీసుకొని ఈ చిన్న షార్ట్ హ్యాండ్కి కూడా సెట్ చేయాల్సి వచ్చింది చూడండి. ఎందుకంటే మనకు మ్యాంగోస్ చూడండి, ఇటు రెండు ఫేస్ ఇటు రెండు ఫేస్ సెట్ చేశాను. మరి ఇక్కడ పైన మ్యాంగో వేయాలంటే ఇటన్న అవుతుంది అటన్న అవుతుంది, అది నాకు నచ్చలేదు అని చెప్పేసి ఇలా ఫ్లవర్ వేసాను అనమాట. ఎంత బాగుంది కదా. వాళ్ళు సింపుల్గానే అడిగారండి, లేదంటే ఇంకా కొన్ని హెవీగా బూటీస్ వేసేదాన్ని. షార్ట్ హ్యాండ్స్ కావాలి, అలాగే సింపుల్గా కావాలి అంటేనే సింపుల్గా వేస్తాము. డిజైన్ అయితే ఫినిషింగ్ ఎక్సలెంట్గా వచ్చేసింది చూడండి. టోటల్గా దీనిపైన కూడా మస్టర్డ్ ఎల్లో ఆరెంజ్ కాంబినేషన్ కూడా ఎలా కనిపిస్తుంది చూడండి. వర్క్ మీకు చాలా దగ్గర నుంచి చాలా డేరింగ్ తోటి చూపిస్తున్నాను, ఎందుకంటే ఫినిషింగ్ అంత నీట్గా చేసి ఇచ్చాను కాబట్టి. చూస్తున్నారు కదా ఎంత దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇక్కడ మనకు ఇలా విరిగిపోయినట్టుగా అంటే క్రా మధ్య మధ్యలో ఓపెన్ డిజైన్ ఓపెన్ అయినట్టుగా ఏమీ లేదు. డిజైన్ ఫినిషింగ్ నీట్గా వచ్చింది. మనకి దీంట్లో వచ్చిన కట్ వర్క్ కానీ అవుట్లైన్ కానీ ప్రతి ఒక్కటి బాగుంది. మామిడి పిందెలు అనేది ఇలా బూటీస్కి ఇక్కడ ఇచ్చేసాను, కొంచెం హెవీగానే ఇచ్చేసాను చూడండి. డిజైన్కి మామిడి పిందెలు వచ్చాయి కాబట్టి ఇక్కడ నేను మామిడి పిందెలు ఇచ్చేసాను. ఫ్రంట్ పార్ట్కి వచ్చేస్తే ఇది ఇది ఫ్రంట్ పార్ట్, ఓకేనా.
ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పటికైతే ఈ ఫోర్ బ్లౌజెస్లో మీకు ఏది నచ్చింది అనేది కూడా నాకు కంపల్సరీ కామెంట్స్లో అయితే చెప్పండి. ఇంకొకటి ఏంటంటే ఇంకా మంచి మంచి శారీస్ అయితే ఆర్డర్ శారీస్ ఇచ్చారు. ఇది కస్టమర్ది, నాది కాదు. చెప్పాను కదా నేను, అంటే నా రీసెంట్గా ఒక వీడియోలో చెప్పాను కదా కొన్ని బ్లౌజెస్ అయితే ఆర్డర్ వచ్చాయని చెప్పేసి, దానిలో ఉన్న ఇది ఒక శారీ అండి. దీనికైతే ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశాను. ఇది ఏంటనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఓకేనా? మన ఈ వర్క్ బ్లౌజెస్లో మీకు ఏది నచ్చింది అనేది కామెంట్స్లో అయితే చెప్పండి. ప్రతి ఒక్క వీడియోకి అయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ మీ లైక్ అండ్ మీ కామెంట్ మాకు ఒక ఎనర్జీ లాగా ఉంటుంది, ఒక మోటివేషన్ లాగా అనిపిస్తుందండి. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏ డిజైన్ నచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. Thank you, thank you for watching. Okay, bye.